ఈ నెల 11వ తారీఖు రోజు ధర్మపురి పట్టణంలో జరిగే మున్సిపల్ ఎలక్షన్ సందర్భంగా మనం ధర్మపురి పట్టణంలో ఈరోజు jagityal సబ్ డివిజన్ ఫోర్సుతో మనము ఇక్కడ పోలీస్ కవాతు ఫ్లాగ్ మార్చ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలందరూ స్వేచ్ఛాయుత వాతావరణంలో ఎలాంటి భయభ్రాంతులకు గురి కాకుండా వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకొని మన ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి. మరియు స్వేచ్ఛగా ఎన్నికలు నిర్వహించడానికి మనం పోలీస్ తరఫున, పోలీస్ శాఖ తరఫున మా జిల్లా ఎస్పీ గారి ఆధ్వర్యంలో అన్ని బందోబస్తు చర్యలు తీసుకుంటామని సందేశం ఇవ్వడానికి ఈ ఫ్లాగ్ మార్చ్ నిర్వహిస్తున్నాం.